Hi friends, good morning to all. ఇది నేను వచ్చేసి నిన్న మార్కెట్ వెళ్ళాను, తీసుకున్నాను. చూసారా అండి, 50 రూపీస్ అనమాట. ఇది నిన్న తీసేసుకున్నాను నేను లంచ్ బాక్స్ కోసం అనేసి మా బాబుకి. నేను ఇలా కలిపి పెట్టేస్తా, ఎందుకంటే చిన్న పిల్లోడు కదా, ఫస్ట్ క్లాస్ కదా మా అబ్బాయి. స్కూల్లో టీచర్స్ అందరికీ కలిపేసి ఇలా పొటాటో కర్రీ ఇదిగోండి ఇలా కలిపి పెట్టేస్తాను నేను లంచ్. ఎందుకంటే టీచర్స్ హ్యాండ్ వాష్ చేసుకోరు, మనం ఇంట్లో చేసినంతగా నీట్గా టీచర్స్ చేయరు. ఇదిగోండి స్పూన్ కూడా పెట్టేస్తా సైడ్కి లంచ్ బాక్స్ కోసం. ఇది బ్రేక్ ఇందాక చెప్పాను కదా, పాలకోవా 2 పీసెస్ చేశాను, జాంగ్రీ మిక్చర్ అనమాట. ఇది తినడానికి దీనికి సెపరేట్ స్పూన్. బ్రేక్ అంటే ఇప్పుడు వెళ్ళగానే పిల్లలకు బ్రేక్ ఉంటుంది. ఇది నేను బాదం మిల్క్ తాగేశాను. ఇది సర్ఫ్ వేసేసి బాగా వాష్ చేశాను. చేసి ఇందులో ఫిల్టర్ వాటర్, జెర్సీ గోద్రేజ్ జెర్సీ బాదం మిల్క్ ఫ్లేవర్ మిల్క్ అనేసి నేను తాగేసి ఇది బాగా వాష్ చేశాను. ఇది మా బాబుకి డ్రింక్ అనమాట. స్కూల్లో వాటర్ తక్కువ తాగేస్తాడు, అందుకే నేను చిన్నది పెట్టాను. ఇందులో ఒక నాప్కిన్ కూడా పెట్టేశాను మా బాబుకి. ఇదిగోండి, ఇది మా అబ్బాయికి లంచ్ బాస్కెట్ అనమాట మా బాబుకి. చూసారా, చూడండి. ఇది వచ్చేసి 30 అనేసి 30 అని మా బాబు స్కెచ్తో రాశారనమాట. ఇది నేను 50 రూపీస్కి కొన్నాను. ఇది లంచ్ అండ్ బ్రేక్ అనమాట స్కూల్కి మా బాబుకి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఇలా చిన్నదనమాట తీసేసుకున్నాను నేను బాటిల్. పిల్లలు ఎంత తింటారు, మహా అంటే ఇంత తింటారు అనుకోండి అంతే. అందులో కింద అడుగున పెట్టిన లంచ్ బాక్స్లో అది కంప్లీట్గా మా బాబు తినడు. అందులో హాఫ్ జస్ట్ 2-3 స్పూన్స్ తినేసి బాక్స్ రిటర్న్ వస్తుంది అనమాట. ఇలా.